హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ వద్ద పాత రెండు రూపాయలు పాత కరెన్సీ నోట్లు ఉంటే వాటిని అమ్మి ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అని మనం తరచూ వార్తల్లో వింటూ ఉంటాం. అలాంటిదే ఇక్కడ ఒక పది రూపాయల నోటుతో పాతిక వేలు సంపాదించే అవకాశం వచ్చింది. మీరు ఇంట్లో కూర్చుని పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించే అద్భుతమైన అవకాశం దొరికింది. కొన్ని ప్రత్యేకమైన ఫీచర్లతో పాత పది నోట్లను విక్రయించడం ద్వారా ఆన్లైన్లో ఇరవై ఐదు వేల వరకు సంపాదించే అవకాశం మీకుంది. మీ ఇంట్లో దాచుకున్న పాత పది నోటు ద్వారా మీరు ఎక్కడికి వెళ్లకుండా కొన్ని నిమిషాల్లో ఇరవై ఐదు వేలు పొందొచ్చు. కాయిన్ బజార్ వెబ్సైట్ ప్రత్యేకమైన మరియు పాత నోట్లను కలిగి ఉన్న వ్యక్తులకు ఆన్లైన్లో విక్రయించి డబ్బు సంపాదించడానికి ఒక వేదికను అందిస్తోంది. ఇరవై ఐదు వేలు ధరకు విక్రయించబడాలంటే కొన్ని ఫీచర్లు ఉండాలి. నోటు ఒకవైపు అశోక స్తంభం, మరోవైపు పడవ ఉంటే నోటు ఒకవైపు అశోక స్తంభం మరోవైపు పడవ ఉండే విధంగా ఆ నోటు ముద్రించబడాలి. ముందుగా అధికారిక వెబ్సైట్ కాయిన్ బజార్ వెబ్సైట్లో లాగిన్ చేయండి. హోమ్ పేజీలో రిజిస్ట్రేషన్పై క్లిక్ చేసి మిమ్మల్ని మీరు విక్రేతగా నమోదు చేసుకోవాలి. మీ పది రూపాయల నోటును స్పష్టమైన మరియు సరైన ఫోటో తీసి ప్లాట్ఫామ్పై అప్లోడ్ చేయాలి. కాయిన్ బజార్ ప్లాట్ఫామ్ పాత నోట్లు మరియు నాణాలు కొనుగోలు చేయడానికి ప్లాట్ఫామ్ను ఉపయోగిస్తున్న వ్యక్తులకు మీకు ప్రకటనను కనిపిస్తూ ఉంది. పది నోట్లను కొనుగోలు చేసేందుకు ఆసక్తి ఉన్న వ్యక్తులు మీ ప్రకటనను చూసిన తర్వాత మిమ్మల్ని సంప్రదిస్తారు. మీరు వారిని సంప్రదించడం ద్వారా నోట్లను విక్రయించవచ్చు. ఇంటర్నెట్లో ఈ మధ్య పాత కరెన్సీ నోట్లు మరియు నాణాలకు సంబంధించిన వ్యాపారం చాలా వేగంగా జరుగుతోంది. ముఖ్యంగా రేర్ ఫీచర్స్ కలిగిన నోట్లు, నాణాలు కలిగిన వారికి ఆన్లైన్లో మంచి ధర లభించే అవకాశం ఉంది. కొన్ని నోట్లలో ప్రత్యేకతలు ఉండటం వలన అవి కలిగిన వారిని నేరుగా కలుసుకోకుండా ఇంటర్నెట్ వేదికగా కొనుగోలుదారులు సంప్రదించగలుగుతున్నారు. ఈ క్రమంలో కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లు మధ్యవర్తులుగా పనిచేస్తూ విక్రేతలు మరియు కొనుగోలుదారుల మధ్య నమ్మకదాయక వేదికగా నిలుస్తూ ఉన్నాయి. లో పది రూపాయల పాత నోటును ఇరవై ఐదు వేల రూపాయలకు అమ్మాలంటే ఆ నోటు కొన్ని ప్రత్యేకతలతో ఉండాలి. ముఖ్యంగా ఆ నోటు ఒకవైపు అశోక స్తంభం మరియు మరియు మరోవైపు పడవ ముద్రణతో ఉండాలి. అలాంటి రేర్ ఫీచర్స్ ఉన్న నోటుకు కలెక్టర్లు ఎక్కువ డబ్బు చెల్లించేందుకు సిద్ధంగా ఉంటారు. మీరు మీ నోటుకు స్పష్టమైన ఫోటోలు తీసి కాయిన్ బజార్లో అప్లోడ్ చేస్తే మీ నోటును కొనుగోలు చేయాలనుకునే వారు మీతో నేరుగా సంప్రదించగలుగుతారు. ఇది పూర్తిగా చట్టబద్ధమైన ప్రక్రియ. అయితే ఏదైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్ను ఉపయోగించే ముందు దాని నాణ్యతను, నమ్మకాన్ని పరిశీలించడం మంచిదే. ఈ ఎంటైర్ ప్రక్రియలో మీరు ఇంట్లో నుంచే సులభంగా భాగస్వామ్యం కావచ్చు. కాయిన్ బజార్లో విక్రేతగా రిజిస్టర్ కావడం, మీ పాత నోట్లు లేదా నాణాల ఫోటోలు అప్లోడ్ చేయడం, కొనుగోలుదారుల ప్రతిస్పందన కోసం వేచి ఉండడం వంటి వాటి ద్వారా మీరు ఒక మంచి ఆదాయాన్ని సంపాదించగలుగుతారు. అయితే మార్కెట్లో డిమాండ్ ఉన్న నోట్లకే మంచి విలువ ఉంటుంది. అందువల్ల మీ దగ్గర ఉన్న నోటు విన్నపంగా ఉన్నదా లేదా అన్నదాన్ని ముందుగా పరిశీలించి అప్పుడు మాత్రమే ప్రక్రియను ప్రారంభించడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.